Kakinada జిల్లాలోని రంగరాయ వైద్య కళాశాలలో కీచక పర్వం వెలుగులోకి వచ్చింది. విద్యార్థినులను ల్యాబ్ టెక్నీషియన్ లైంగిక వేధింపులకు గురిచేశాడు. బీఎస్సీ ల్యాబ్ టెక్నాలజీ కోర్సు విద్యార్థినులపై ల్యాబ్ అటెండెంట్ మరో ఉద్యోగి వికృత చేష్టలకు పాల్పడ్డాడు. రూంలోకి రమ్మని బెదిరించారని విద్యార్థులు ప్రిన్సిపల్కి ఫిర్యాదు చేశారు. ఇక ఇప్పటికే ఈ ఘటనపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ ఘటనపై విచారణ చేసి నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ని ఆదేశించింది. ఈ ఘటనలో నలుగురు ల్యాబ్ టెక్నీషియన్లను విధుల నుంచి సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు.
వాణి, బయోకెమిస్ట్రీ విభాగపు ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడి, RMC Kakinada. నేను 23rd June నాడు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడ నుంచి ట్రాన్స్ఫర్ మీద వచ్చి 23rd నుంచి ఆర్ఎంసీలో విధుల్ని నిర్వర్తిస్తున్నాను. అంతవరకు నాకు ఇక్కడ వాళ్ళ గురించి అవగాహన ఎక్కువ లేదు. తర్వాత 8th July నాడు మాత్రము వొకేషనల్ ఎంఎల్టీ స్టూడెంట్స్ నా దగ్గరికి వచ్చి వాళ్ళు కళ్యాణ్ చక్రవర్తి మీద నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. అతని బిహేవియర్ బాగాలేదు, మిస్బిహేవ్ చేస్తున్నాడు, ఏదన్నా మాట్లాడాలంటే భుజాల మీద చెయ్యేసి తట్టి చెప్తున్నాడు, మాకు ఇబ్బందికరంగా ఉంది అనే విషయం నాకు చెప్పారు. నేను వాళ్ళని ధైర్యంగా ఉండమని చెప్పి నాకు ఈ విషయం తెలియజేసినందుకు వాళ్ళని అభినందించాను. నేను తప్పనిసరిగా కళ్యాణ్ చక్రవర్తికి వార్నింగ్ ఇస్తాను అని చెప్పాను. 9th morning Kalyan చక్రవర్తిని పిలిపించి వార్నింగ్ ఇచ్చాను. నీ ప్రవర్తన మీద మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి, స్టూడెంట్స్ ఈ విధంగా నీవు టచ్ చేస్తున్నావు మాట్లాడే ముందు అని చెప్తున్నారు, నీ పద్ధతి మార్చుకోవాలి అని చెప్పాను. అతను నేను దురుద్దేశపూర్వకంగా చేయలేదు, వాళ్ళు నా పిల్లలతో సమానం అనే విషయం నాకు చెప్పాడు. కానీ నేను ఇంక నుంచి జాగ్రత్తగా ఉంటాను అని నాకు హామీ ఇచ్చాడు. ఇంతవరకు నాకు తెలుసు. మళ్ళీ 10th నాడు, 10th evening 4 o'clock మా కాలేజ్లో మీటింగ్ జరిగింది. అక్కడ కూడా ఈ విషయము ప్రస్తావనకు వచ్చింది. అతను కాకుండా పెథాలజీ నుంచి ఒకరి పేరు వాళ్ళు నాకు చెప్పలేదు, పేరు బయటికి రాలేదు. ఇంకొకళ్ళు కూడా అలా ప్రవర్తిస్తున్నట్టు చెప్పారు. ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలని మేమంతా నిర్ణయించుకున్నాము. LA lab attendant ఎవరు? కళ్యాణ్ చక్రవర్తి. ఇక్కడ నాకు ఆ విషయం సరిగ్గా తెలియదు. 20 years పైన ఉన్నాడు, కానీ ఈ మధ్యనే రికార్డ్ అసిస్టెంట్ నుంచి ల్యాబ్ అటెండెంట్గా ప్రమోషన్ వచ్చిందని విన్నాను. నా పేరు Srivani, professor and HOD of biochemistry.
Please subscribe dot news.